భక్తులందరూ హరే కృష్ణ. ఈ వీడియోలో ఒక మంత్రం చెప్పుకుంటామండి. ఈ మంత్రాన్ని స్నానం చేసేటప్పుడు మన ఇంట్లో మనం స్మరించడం ద్వారా ప్రయాగరాజు త్రివేణి సంగంలో ఎక్కడైతే గంగా, యమున, సరస్వతి మూడు నదుల సంగమంలో స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. ప్రస్తుతం ధనుర్మాసం జరుగుతుంది. ఈ ధనుర్మాసంలో బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేచి తెల్లవారుజామునే స్నానం చేయటం ఒక నియమం. ప్రత్యేకంగా మన దక్షిణ భారతదేశంలో ఈ యొక్క ధనుర్మాసం చాలా ప్రముఖమైనది. ఇలా కార్తీక మాసంలో ఉత్తర భారతదేశంలో తెల్లవారుజామున నిద్రలేచి ఈ స్నానం చేసి దామోదరుడికి హారతి ఇస్తారు. అలాగే మన యొక్క దక్షిణ భారతదేశంలో ప్రత్యేకంగా ప్రతిరోజు కూడా ఈ యొక్క మంత్రాన్ని స్మరించడం ద్వారా మన ఇంట్లో మనము స్నానం చేసినా కూడా తీర్థరాజు ప్రయాగరాజు త్రివేణి సంగంలో స్నానం చేసిన ఫలితం లభిస్తుంది ఈ మంత్రం స్మరించడం ద్వారా. ఒకసారి ఈ మంత్రం నేను చెప్తాను, మీరు రాసుకోగలిగితే రాసుకోండి ఒకసారి. త్రివేణీం మాధవం సోమం భరద్వాజం చ వాసుకీం వందే అక్షయవటం శేషం ప్రయాగం తీర్థనాయకం. ఇంకొకసారి త్రివేణీం మాధవం సోమం భరద్వాజం చ వాసుకీం వందే అక్షయవటం శేషం ప్రయాగం తీర్థనాయకం. ఈ ఒక్క మంత్రాన్ని స్మరించడం ద్వారా నిజానికి మనము ప్రయాగరాజులోనే ఉండి త్రివేణి సంగంలో ప్రతినిత్యం స్నానం చేయడం కుదురుతు కుదురుతుందా ఏంటి? కానీ మన ఇంట్లోనే మనము మన బాత్రూంలోనే స్నానం చేస్తూ కూడా ఈ మంత్రాన్ని స్మరించడం ద్వారా త్రివేణి సంగంలో, అది కూడా కుంభమేళలో త్రివేణి సంగంలో స్నానం చేసిన ఫలితం లభిస్తుంది ప్రతినిత్యము స్నానం చేసేటప్పుడు ఈ మంత్రాన్ని స్మరించడం ద్వారా. కనుక అత్యంత సహజమైన ఈ మంత్రం ఒకసారి మనం రాసుకుంటే ప్రతినిత్యం మనము స్మరిస్తూ ఉంటే మనకి కంఠస్థం అయిపోతుంది. ఈ మంత్రాన్ని మనం మన ఇంట్లోనే మనం స్నానం చేస్తూ స్మరిస్తే చాలు, తీర్థరాజు ప్రయాగరాజు గంగా, యమున, సరస్వతి మూడు నదుల యొక్క సంగమంలో, అది కూడా కుంభమేళలో స్నానం చేస్తే ఏ ఫలితం అయితే లభిస్తుందో ప్రతినిత్యం మనం స్మరిస్తే ప్రతినిత్యం కూడా మనము త్రివేణిలో స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. అది కూడా ప్రస్తుతం ఇప్పుడు ధనుర్మాసం. ఈ ధనుర్మాసంలో బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేయడం, స్నానం చేయటం ఒక నియమం, స్నానవ్రతం అని అంటారు. ఆండాలమ్మవారు ఈ స్నానం చేయడానికి బయలుదేరుతూ గోపికలందరినీ కూడా తమతో పాటు నిద్రలేపి వారిని తీసుకెళ్తూ ఈ యొక్క పాసురాల్ని, తిరుప్పావై పాసురాల్ని ముప్పై పాసురాల్ని ముప్పై రోజులు అమ్మవారు పాడారు. కనుక ఈ ధనుర్మాస వ్రతాన్ని స్నాన వ్రతం అని కూడా అంటారు. కనుక తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేయటం ఒక నియమం, విధి. సరే, ప్రయాగరాజులో స్నానం చేసిన ఫలితం లభిస్తుంది మన ఇంట్లో మనం స్నానం చేయడం ద్వారా. కనుక ఈ మంత్రాన్ని తప్పకుండా స్మరిద్దాం. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.